మేనిఫెస్టోల సీజన్ నడుస్తుంది. మీ పార్టీ ఇవాళ మేనిఫెస్టోని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. గత నవరత్నాలకే కొన్ని యాడ్ చేశారు. 30వ తారీఖున తెలుగుదేశం పార్టీ కూడా మేనిఫెస్టోని ప్రకటించే అవకాశం ఉంది. సో మూడు పార్టీల యొక్క మేనిఫెస్టో ద్వారా ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు చెప్తున్నారు. సో మీ పరాజయం గ్యారంటీగా ఉంటుంది మేనిఫెస్టో ద్వారాను, ఆ తర్వాత కూటమి యొక్క బలం ద్వారా అన్నది తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధానమైనటువంటి విమర్శ. ఆ తర్వాత వాళ్ళ యొక్క ఆశ అధికారంలోకి వస్తామన్నది.
అన్నా, the great Nara Chandrababu Naidu గారు ఒక పవన్ కళ్యాణ్తో బీజేపీతో ముగ్గురు పొత్తు కలిపి మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు మోడీ గారిని బీజేపీని పొత్తు కలుపుకుంటున్నా, మీరు మా టీడీపీకి ఓటేయాలి, నేను జనసేనతో పొత్తు కలిపా, మీరు ఓటేయాలి అని మేము ముగ్గురం వచ్చాం అంటాడు. ఈయన భారతదేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నాడు. ఓసారి సిపిఎం సిపిఐ, రే ప్రజలారా సిపిఎం సిపిఐ మేము వస్తున్నాం, మాకు ఓటేయాలి. ఓ సిపిఎం సిపిఐ మంచిదా అని ఓట్లేశారు. మళ్ళీ అయిపోయిన తర్వాత ఈ ఇద్దరు పోయారు, జంప్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ రే నేను ఈసారి కేసీఆర్ కాంగ్రెస్ వేరే పార్టీ తెచ్చాం, వీళ్ళు వేయాలి. అదేంటే మొన్న సిపిఎం సిపిఐకి వేయమన్నావుగా, మార్చేశా, ఈ ముగ్గురు వస్తున్నారు వాళ్ళతో అయ్యి. సరే మళ్ళీ ఎందుకు మారిందో మళ్ళీ వచ్చాడు. ఈసారి మళ్ళీ కొత్త ఆ వేరే వాళ్ళు కాంగ్రెస్తో కలిసినప్పుడు మోడీ కేడీ, మోడీతో కలిపినప్పుడు కాంగ్రెస్ డొంగ్రెస్.
Posani
సార్, మీరు అభిప్రాయాలు మార్చుకున్నట్టుగానే రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ అభిప్రాయాలు మార్చుకోవచ్చు కదా, వెసులుబాటు లేదంటారా వాళ్ళకి?
ఇప్పుడు నేను కేరా ప్లాట్ఫామ్ కండి, నేను ఎట్లుండదు ఎట్లా సమాజం నాశనం కాదు, కానీ ఆయన వల్ల సమాజం నాశనం అవుద్దే.
Posani గారు, మీరు చంద్రబాబు నాయుడిని అవినీతి పరులు అంటున్నారు, ఏం డెవలప్మెంట్ కూడా చేయలేదని అంటున్నారు. సో 3 సార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యారు, ఏం డెవలప్మెంట్ చేయింది? రానుంది కూడా త్వరలోనే ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఎన్నికలు జరగబోతున్నాయి. మరొకసారి సీఎంగా చంద్రబాబు నాయుడు రారన్న గ్యారంటీ ఏముంది అసలు?
3 సార్లు 14 సంవత్సరాలు పరిపాలించాడని కదా, పరిపాలించాడు. సద్దాం హుసేన్ తెలుసుగా నీకు, ఇరాక్లో ఉంటాడు. 40 ఏళ్ళు అధ్యక్షుడు. మరి 14 కంటే అంటే ఆయన కూడా గొప్పడే, మానవతావాది సద్దాం హుసేన్, మహాత్మా గాంధీ, ఈయన మహాత్మా గాంధీ, అందుకే గెలిపిస్తున్నాం.
అంటే ఇక్కడ సార్, ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయి. అక్కడంటే డిక్టేటర్షిప్ అనుకున్నాం, ఇక్కడైతే ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగాయి, రాజకీయ పార్టీలు పోటీ చేశాయి, ఈసీ ఉంది, ఇవన్నీ జరిగాయి కదా సార్.
మీరు కూడా మద్దతు ఇచ్చారు.
మీరు కూడా అప్పట్లో మద్దతు ఇచ్చినట్టు ఒకసారి.
ఏది కాదు అన్న, నాకు సిగ్గేస్తుంది, మీకు సిగ్గేయట్లేదా?
లేదు సార్.
ఈయన ఎప్పుడైనా నారా చంద్రబాబు అనేవాడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక్కసారైనా ఇది సైకిల్ గుర్తు, మా మామను చంపి తెచ్చుకున్నది, నేను ఒంటరిగా వస్తున్నాను, నాకు ఓట్లేయండి.